గురు పౌర్ణమి పురస్కరించుకొని చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయి మందిరంలో ఉదయం నుండి పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. షిరిడి సాయి ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు జాలా శ్యామ్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి వందలాదిగా భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు లక్ష్మారెడ్డి, ఎన్ఆర్ఐ చందు, S2 జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రె పోచయ్య మాట్లాడుతూ గత 9 సంవత్సరాల నుండి షిరిడి సాయి మందిరంలో ప్రతి గురువారం అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, గురు పౌర్ణమి, దత్త పౌర్ణమి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి అయ్యవారి వెంకన్న, అనిత, ప్రమీల, భారతి, బుచ్చమ్మ, కొలుకూరి సత్యనారాయణ రెడ్డి, బొట్టు యాదగిరి, రాధాకిషన్, కొలుకూరి సత్యనారాయణ రెడ్డి, బొట్టు యాదగిరి, రాధాకిషన్, సత్యనారాయణ రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నునుకలిరువైదు భారాలు ఎనిమిది మనసుతో నల్లిరేలాలి. నునుకలిరువైదు భారాలు ఎనిమిది ప్రారంభమాయనేలాలి. ఓం నమ శివాయ ఆరక్షరం ప్రారంభమాయనేలాలి. రక్షకుడు శ్రీరాములు లోపల తాను
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. బ్రహ్మ విష్ణు మహేశ్వర బ్రహ్మ విష్ణు మహేశ్వర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. బ్రహ్మ విష్ణు మహేశ్వర బ్రహ్మ విష్ణు మహేశ్వర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
బ్రహ్మ విష్ణు మహేశ్వర, బ్రహ్మ విష్ణు మహేశ్వర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. బ్రహ్మ విష్ణు మహేశ్వర, బ్రహ్మ విష్ణు మహేశ్వర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
సంవత్సరాల నుండి జాలా శ్యామ్ గారి ఆధ్వర్యంలో సాయిబాబా గుడి వద్ద ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కూడా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబానికి సాయిబాబా గారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శంకరంపేట మండలంలో మొత్తంలో సాయిబాబా ఆలయం ఇది ఒక్కటే ఉంది. అది ప్రతిష్ఠించినప్పుడు జరిగినప్పటి నుండి ఒక గత 9 సంవత్సరాల నుండి జాల శామన్న గారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ప్రతి గురువారం ఇక్కడ. చాలా అభినందనకరం, చాలా గ్రేట్ అన్న. అండ్ దీనికి మీకు నాకు తోచినంత సహాయం నేను చేయగలుగుతానని మాటిస్తున్నాను.
జై శ్రీరామ్, జై సాయిబాబా. ఈరోజు శంకరంపేట పట్టణంలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయ మందిరంలో ఉన్నటువంటి సాయిబాబా మందిరము, దాంట్లో 9 సంవత్సరాలుగా మరి చాలా సాయిబాబా శ్యామ్ ఆధ్వర్యంలో 9 సంవత్సరాల నుంచి నిరంతరంగా రోజు పూజలు చేస్తూ మరి వెంకన్న పంతులతోని ప్రతిసారి కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ గురు పూర్ణిమ రోజున మనందరికీ తెలుసు, హిందూ ధర్మం ప్రకారము భగవద్ధ్వజానికి అయితే మనం గురువుగా భావిస్తున్నామో, అదేవిధంగా కొంతమంది రాఘవేంద్ర స్వామి కానీ లేకుంటే సాయిబాబా కానీ వీళ్ళందరికీ కూడా మనం గురువుగా పూజిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే 9 సంవత్సరాలు అఖండంగా మనకి ఈరోజు పూజలు జరుపుతూ ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిగినాయి, తొట్టెల కార్యక్రమం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ప్రతి రోజు కూడా జరుగుతూ ఉంది. అదే దీనికి అందరూ కూడా ప్రజలు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ జయప్రదం చేస్తూ ఉంది కార్యక్రమాన్ని. అదేవిధంగా కొనసాగాలని మేము ఆకాంక్షిస్తున్నాం. జై.